సాలూరు మాస్టర్స్ అప్పారావు గారు ఆ టీం, శ్రీ కేవిడి ప్రసాద్ గారు సీనియర్ మాస్టర్, వెస్ట్ గోదావరి జిల్లా వీరవాసరం. చాలా సంవత్సరాలుగా వీరవాసరం భీమవరం వెళ్ళి తావులో ఉంటుంది. వీరవాసరంలో ఒక బ్రహ్మాండమైన ధ్యాన కేంద్రం, ప్రతి నెల క్లాసులు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆయన టీచర్గా పనిచేస్తారు. చాలా విశేషమైన కృషి, శాకాహార ర్యాలీలు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు కేవిడి ప్రసాద్ గారు. వారికి స్వాగతం పలుకుదాం. అలాగే బెంగళూరు నుంచి సురేంద్ర కుమార్ గారు బెంగళూరు నుంచి వచ్చారు. వారు కూడా వారి అనుభవం మనం విందాం. సాలూరు టీం అప్పారావు గారు.
మన కలయికకు కారణమైన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. మరి పత్రిజీ మహాకరుణ ధ్యాన యజ్ఞం ఎనిమిది నిర్వాహకులు శ్రీ దాట్ల రాయ జగపతిరాజు గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. ఇక్కడ నిర్వహణలో సహాయ సహకారాలు అందిస్తున్న సేవాదల్ మరియు ధ్యానమిత్రులకు ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. నా పేరు కేవిడి ప్రసాద్. నేను రెండు వేల ఐదులో ధ్యానంలోకి వచ్చాను. ధ్యానం చెప్పడానికి మా స్కూల్కి ఒక మేకా వెంకటేశ్వరరావు గారు అనే ఒక మాస్టర్ వస్తే, ఆయన ఫస్ట్ ప్రస్తుతం రాష్ట్ర సేవాదళ అధ్యక్షుడు. పన్ని పాటలేని పెచ్చనా కొడుకులు అందరూ ధ్యానం అని తిరుగుతారని మొట్టమొదట ఏసడించుకున్నవాడిని నేనే. కానీ అదే ఊరెళ్ళి మానసికంగా బాగోపోతే ఒక నెలళ్ళు ఒక మాస్టర్ ఇంటి దగ్గర ధ్యానం నేర్చుకుంటే నాకు వచ్చిన లాభం ఏంటంటే పన్నెండు వందలు పెట్రోల్ ఖర్చు వచ్చింది. తర్వాత ఆలోచించాను, నాకు ఆయాసం ఉండేది, ఆయాసం తగ్గిపోయింది. దగ్గితే పసుపు ముద్దలాగా కఫం పడితే అది తగ్గిపోయింది. పేపర్ చదివి వాడిట్టా వీడిట్టా బాగొట్టా అందరికీ వివరించేవాడిని, అది తగ్గిపోయింది. మరి నేను రెండు వేల ఐదు జనవరి ఇరవై నాలుగో తేదీన ధ్యానంలోకి వచ్చాను. నా పుట్టినరోజు నాకు తెలియదు, నేను ధ్యానంలోకి వచ్చిన డేటే నాకు పునర్జన్మగా నేను భావిస్తాను. మరి ఇరవై సంవత్సరాలు కంప్లీట్ అయింది. నేను పిరమిడ్ కట్టి ఎనిమిది వే ఎనిమిది వేలు ఉంటే పిరమిడ్ కట్టాలనుకున్నాను. నేను అత్యద్భుతమైన పిరమిడ్ కట్టగలిగాను. పత్రి గారు వీరవాసరం వస్తే రెండు వేల ఐదు వందల మంది వచ్చారు ఫస్ట్ క్లాస్కి. రెండు గంటల క్లాస్కి ఫస్ట్ టైం భోజనాలు పెట్టిన ఊరు ఏదన్నా ఉందంటే పత్రి గారి క్లాస్కి వీరవాసరమే. మరి అటువంటి చోట ఇప్పుడు వీరవాసరం మండలంలో ఇరవై పిరమిడ్లు వచ్చినాయి, ఒక కేర్ సెంటర్ వచ్చింది. ప్రతి నెల రెండో ఆదివారం క్లాస్ నిర్వహిస్తూ ఉంటాం. రెండు వేల ఏడులో అమలాపురంలో సలాది సత్యరాజు గారు నిర్మించిన శ్రీ బాలయోగేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవం సందర్భంగా పత్రి గారు నాకు బాధ్యత అప్పచెప్పారు.
ప్రతి పౌర్ణమికి పశ్చిమ గోదావరి జిల్లా మున్సిపాలిటీల్లో పౌర్ణమి రోజున శాకాహార ర్యాలీలు చేయమని అన్నారు. అప్పుడు నడింపల్లి పద్మ గారని పాలకుల్లో ఉండేవారు, అమలాపురం మాస్టరు. ఆవిడ నేను ఫస్ట్ టైము నూట యాభై మందితో ఒక శాకాహారి డాక్టర్ గారు ఉన్నారు, ఆయనతో జెండా ఊపి ఒక రిక్షాకి మైక్ కట్టి ఒక ఐదు వందల రూపాయలతో రెండు వేలు పాంప్లెట్ వేసి ఫస్ట్ శాకాహార ర్యాలీ చేశాము. అలాగే ప్రతి పౌర్ణమికి వెస్ట్ గోదావరిలో ఉన్న అన్ని పట్టణాల్లోనూ శాకాహార ర్యాలీలు చేస్తూ చివరిలో తాడేపల్లి పట్టణంలో పత్రిగారితో శాకాహార ర్యాలీలో పాల్గొన్నాను. ఆయన పత్రిగారు మాంసం కొట్టు దగ్గర అక్కడ నుంచునేవారు. నేను బొలెరో వ్యాన్లో ఉండి మాంసం పాపం పాపం పాప్ మాంసం దరిద్రం దరిద్రం, మాంసం తింటే రోగం అని చెప్పి గట్టిగా నేను మైక్లో చెప్తా ఉండేవాడిని. మరి ఈ భూమి మీద నడయాడే దేవుడు ఎవరన్నా ఉన్నారంటే మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అని నేను గంటాపదంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే పత్రిగారు వేమన పద్యాలు చెప్తూ బంగారం అనేది మెడలో మోత బరువు తప్ప కనీసం చెంచా కింద కూడా ఎవరు ఉపయోగించుకోరు అని చెప్పి మనసే మాయా మృగమం అని ఒక పద్యం చెప్పారు. నాకు పెళ్లికి ముందు ఏం బంగారం ఉండేది కాదు, పెళ్ళి అయిన తర్వాత రెండు ఉంగరాలు ఒక బ్రాస్లెట్ చేయించుకున్నాను. ఎప్పుడైతే ఆ పద్యం విన్నానో ఆ రెండు తీసేశాను. తీసేసి నా పత్రిగారు నేను ఫస్ట్ నేను మార్చి పన్నెండో తారీఖున లంకల కోడేరులో చూశాను. ఆయన ఒకటే అన్నాడు, ఎవరికైతే బుద్ధి ఉంటుందో వాడు మైత్రి భావం కలిగి ఉంటాడు, ఎవడైతే మైత్రి కలిగి ఉంటాడో వా వాడు జీవితం ధన్యంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే మైత్రి లేదో వాడు మనిషే కాదు, వాడు రాక్షసుడు అని చెప్పారు. మరి రామాయణాన్ని ఐదు మాటలు చెప్పేశాడు ఆయన సింపుల్గా. నేను ఎక్కడా కూడా అంత సింపుల్గా ఏం చెప్పలేదు. ఫస్ట్ కుంభకర్ణుడి గురించి చెప్పాడు. ఆ క్యారెక్టర్ పేరు పరమహింస అని చెప్పారు. అంటే తింటాడు, పడుకుంటాడు, లేస్తే తింటాడు, తిన్నాక పడుకుంటాడు, అంతే పని. అలాగా ఇంటి దగ్గర భర్త అదే రకంగా ఇంటి దగ్గర ఉంటే ఆ భార్యకి హింసే. కాబట్టి ఉద్యోగం పురుష లక్షణం అని చెప్పి భర్తల్ని బయటకు పంపి సంపాదన కోసం పంపించారు. రెండో క్యారెక్టరు రావణాసురుడు. రావణాసురుడు ఏమన్నా ఇతరులకి అపకారం చేసి ఇతరులు బాధపడితే ఆనందించేవాడు, ఏ గుణాలు ఎవడ ఎవడన్నా వాడు రావణాసురుడే అని చెప్పారు. విభీషణుడు వాడు ధ్యానం చేయడు, మానవుడి కింద ఉంటాడు కాబట్టి వాడు హింస చేయడు, హంసను పట్టుకోడు, వాడు విభీషణుడు అని చెప్పారు. ఎవరైతే వాయువుని పట్టుకుని ధ్యాన సాధన చేశారో రెండు సంవత్సరాల వయసులోనే ఆయన ఆంజనేయ స్వామి అని చెప్పి ఈ నాలుగేళ్ళ కాన్సెప్ట్ చెప్పి చివరిలో పరమ పరమహంస పరమహింస, హింస, మానవుడు, హంస, పరమహంస అని చెప్పి ఒకే ఐదు వేళ్లతో రామాయణం అంతా చెప్పిన గొప్ప గురువు ఎవరన్నా ఉన్నారంటే మన పత్రి గారే. మరి నేను రాయి జగపతిరాజు గారిని నాకు ఎంత ఇష్టం అంటే ఆయన ఏ ప్రోగ్రాం చేసినా సాదా సీదాగా చేయరు. అన్నీ నలభై రోజులు ఉండాలి, ఎక్కువ ఊర్లు తిరగాలి, ఎక్కువ ప్రచారం చేయాలి. కలవచర్ల నుంచి నలభై రోజులు శాకాహార ర్యాలీ పెడితే నేను దాంట్లో పంతొమ్మిది రోజులు పాల్గొన్నాను. గణేష్ గారు ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులు ఆయన పాల్గొన్నాడు. ఆకివీడులో గణేష్ గారు ఇంటికి వెళ్ళారు, మీరు రావాలని చెప్పి నాకు ఫోన్ చేసిన వెంటనే పత్రి గారు వస్తున్నారు ఆకివీడు అంటే నేను వెళ్ళాను. ఈయన వ్యాన్లో ఉండి నాకు సజెషన్ ఇచ్చేవారు. మాంసం కొట్టు దగ్గర పత్రి గారు ఉంటే ఆడు ఇలా ఇలా అనేవాడు, ఎక్కడ ఎలా అంటాడో మాకు భయం వేసేది. కానీ అలా పెట్టేసి వెనక్కి జరిగేవాడు. పత్రి గారు అలా అంతలా ఉండేదన్నమాట. నేను మైక్లో మాంసం పాపం పాపం మాంసం దరిద్రం దరిద్రం అంటూ నేను స్లోగన్స్ ఇచ్చేవాడిని. మరి చర్లపల్లి జైలు, ఆ కూకట్పల్లి ఇదిలో కూడా రాయి జగపతిరాజు గారి ఆధ్వర్యంలో దమ్ముంటే శవాలు కొనుక్కుంటున్న లైన్లో ఉన్నారు, మీకు ఎవరైనా దమ్ముంటే మేము ఒక్కొక్కరు డెబ్బై కేజీలు ఉంటాం, మమ్మల్ని చంపుకుతున్నాను మీకు దమ్ముంటే, నోరు లేని మూగజీవాల మీద కాదు మీ ప్రతాపం అని ధైర్యంగా వెలుగెత్తి చాటం మరి రాయి జగపతిరాజు గారి ఆధ్వర్యంలో. మరి ఏది చేసినా ఒక చైతన్య రథ రథయాత్ర చేసిన రాయి జగపతిరాజు గారు అంటే మేమంతా కూడా ఆయన ఏది చెప్పినా సైకలాజికల్గా చెప్తారు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఎవడైనా మా ఊర్లో క్లాస్ పెట్టాం, నేను వినాయక చవితికి ఎప్పుడు కూడా మూడు రోజులు చేసేవాళ్ళం. నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత నేను ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చాక పూజ చేయాలా మానాలంటే మా అమ్మగారు ఐదో ఐదో సంవత్సరం చేసే మధ్యలో మానకూడదు, లేకపోతే ఏడు సంవత్సరాలు చేయి, లేకపోతే తొమ్మిది సంవత్సరాలు చేయి అన్నారు. ఏ సీనియర్ మాస్టర్ని అడిగినా పూజ అగర్త, ధ్యానం పైమెట్టు, నువ్వు చెయ్యక్కర్లేదు అన్నారు. కానీ డౌ నా డౌట్ని నా గురువు గారి పాదాలు ఒత్తుతూ అడిగాను, ఇలా నేను చేసేవాడిని చెయ్యొచ్చా చేయకూడదంటే ఆయన చెయ్యి అని చెప్పాడు కానీ వద్దని చెప్పలేదు. చేస్తే ఏం చేస్తావన్నాడు. ధ్యానం జోడిస్తాను. ఎస్, శ్రీ గణేష్ పిరమిడ్ ధ్యాన యజ్ఞం అని పేరు పెట్టమన్నారు. ఎప్పుడు కూడా మూడు రోజులు నాలుగు రోజులు చేసే ప్రోగ్రామ్ని ఇలా సెంటరింగ్ స్టేజ్లన్నీ వేసి తొమ్మిది రోజులు చేశాము. ఫస్ట్ క్లాసు వీర్రాఘవరావు గారిది భీమవరం. ఉదయం తొమ్మిది గంటలకు వర్షం మొదలైంది. సాయంకాలం ఏడు గంటల దాకా కురుస్తానే ఉంది. ఆయన ఐదింటి కాడి నుంచి నేను వచ్చేస్తానని ఫోన్ చేసేవారు. అప్పుడు వద్దయ్య బాబా వర్షం వస్తుందంటే ఆరున్నరకు కూడా నేను వస్తాను, జనం ఉంటే చెప్తాను, లేకపోతే లేదన్నారు. కరెక్ట్గా ఆయన ఏడు గంటలకు వచ్చారు. ఏడు ఐదు నిమిషాలకు వర్షం తగ్గిపోయింది. కమిటీ వాళ్ళందరినీ ఇలాగా నూట పాతిక కుర్చీలు ఎత్తే నూట పాతిక మంది వచ్చి కూర్చున్నారు. రెండో రోజు భజన పెట్టాం. మూడో రోజు రాయి జగపతిరాజు గారు నాకు రాజమండ్రిలో పరిచయం అయ్యారు. మారేడుమిల్లి ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు మారేడుమిల్లి ట్రెక్కింగ్లో ఈయన అడిగాను, సార్ నేను ఇలా యజ్ఞం పెడుతున్నాను మీరు రావాలి సార్ అంటే, ఎంత తుఫానో, రోడ్డు మీద కొబ్బరాకులు పడిపోతున్నాయి. వాళ్ళ మిస్సెస్ గారు కూడా అన్నారంట, ఆగొచ్చు కదా, అక్కడ లోకల్గా ఉండే మాస్టర్ని వాళ్ళు చూసుకుంటారు, ఆగండి అంటే నేను ఆయనకు మాట ఇచ్చాను, నేను వెళ్తా అని చెప్పి వచ్చాడు మహానుభావుడు. మరి ఆయన మాటిని మా ఇంటి పక్క ఆవిడ చేపలు కోసేది ఇంకా ఈ ఈ కాడి నుంచి నేను కొయ్యనని చెప్పి మారింది. అటువంటి ఒక మాస్టర్ యొక్క సారథ్యంలో ఇటువంటి గొప్ప యజ్ఞం జరగటం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు టెన్త్ క్లాస్ వల్ల నేను రాలేకపోతున్నాను. రాయి జగపతిరాజు గారు ఒక్క రోజన్నా రావాలి అంటే రెండు రోజులన్నా ఉండాలంటే నేను రేపు సెలవు పెట్టి ఎల్లుండి సెలవు పెట్టి ఉందాం అనుకున్నాను. కానీ ఈవేళ నాకు టెన్త్ క్లాస్ క్లాస్ లేదు, హెడ్ మాస్టర్ ఈవేళ సెలవు ఇస్తా అన్నారు. నేను రాత్రి బయలుదేరి మా మిత్రులు కూడా, నేను పంతొమ్మిది సంవత్సరాలు పిరమిడ్ కట్టి మా ఊర్లో ఒక్కళ్ళిద్దరిని కూడా మార్చలేకపోయాను. నేను పట్టు పట్టరాదు పట్టు విడవగరాదు అని చెప్పి మొన్న నిన్న శ్రీరామనవమి అయిన తర్వాత ఒక శివాలయంలో నలభై రెండు సోమవారాలు క్లాసులు పెట్టాను. పాతిక మంది ధ్యానం చేస్తున్నారు. మా పిరమిడ్ ఎప్పుడు కూడా ధ్యానంలో ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే దాని టైం అది వచ్చేప్పటికి అందరూ వస్తారు కాబట్టి పిరమిడ్ అనేది శక్తి క్షేత్రం. నేను పిరమిడ్ కట్టిన తర్వాత మా పక్కన చుట్టుపక్కల ఉన్న పాత బిల్డింగ్లన్నీ తీశారు, అన్ని కొత్త బిల్డింగ్లు వచ్చినాయి. మాది కూడా మోడిఫికేషన్ చాలా బక్క చక్కగా వచ్చింది. వీరవసరంలో చింతలకోటి గారు అంటే ఇప్పుడు నేను పుట్టిన ఊర్లో నేను ఆ ఊరు కదలకుండా ఇల్లు కదలకుండా నేను పిరమిడ్ కట్టగలిగాను. మరి మా మా పేరు పిఎంసిలో కానీ ఏసియన్ న్యూస్లో కానీ ఎప్పుడు కూడా మారు మోగుతూనే ఉంటుంది. ఈవేళ క్లాస్ అయితే రేపు న్యూస్ ఇచ్చేస్తాను కంపల్సరిగా. నేను అనేది బాధ భావం అయితే నాకు లేదు, నా ద్వారా జరిగిందనేది నాకు ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి నాకు ఎంతో మంది సహాయ సహకారాలు చేస్తున్నారు. మరి నేను పత్రిగారితో మారేడుమిల్లిలో పత్ ఈయనతో పాటు ఉన్నప్పుడు నేను పత్రిగారి కాళ్ళు ఒత్తుతూ ఇలా చేయి చూపించేవాడిని, బంగారం తీసేసాను నన్ను చూడని. ఆయన అది చూడలేదు. ఏం చేశాడంటే పాములేరు వాగులో స్నానాలు చేస్తుంటే నా మెడలో ఉన్న జన్యం చూశారు. ఇదేమిట్రా అన్నారు. జన్యం సార్ అన్నాను. ఎందుకురా అన్నారు. తెలియదన్నాను. అవసరమా అన్నారు. కాదన్నాను. ఏం చేద్దాం అన్నారు. తీసేద్దాం అన్నాను. నాతోటే చెప్పించారు. ఆయన తీసి మెళ్ళ నుంచి నీళ్ళలో వదిలేశారు. మెళ్ళ జన్యం తీసి నీళ్ళలో వదిలేశారు. జగమెరిగిన బ్రాహ్మణునికి జన్యమేళ అని నాకు తర్వాత అర్థమైంది. మా పాప ఎల్లెల్లెల్లి మా అమ్మగారికి రాజమండ్రిలో ఉంటే మా అక్కగారి ఇంటి దగ్గర గురువుగారు నాన్నగారికి మీరు ఉపనయనం రోజున జన్యం వేశారు కదా, తీసేశారని చెప్పింది. తీసేసిందని చెప్పగానే మా అమ్మగారు ఒకటే మాట అన్నారు, ఈ కాడి నుంచి నాన్నకి తద్దినం లేదు, అమ్మకి దినమో లేదన్నమాట అంది. నిజంగా అదే జరిగింది. మా నాన్నగారికి ఆ సంవత్సరం తద్దినం అంటే తెలుసున్న చుట్టాలను ఇద్దరు బతిమాలు తీసుకొస్తాం, వాళ్ళు భోజనం చేయకూడదు, ఉపవాసం ఉండాలి, పీకుల దాకా సద్దన్నం తినేస్తారు, దారిలోకి వచ్చాక రెండు మూడు ఇడ్లీలు లాగించేస్తారు, సైకిల్ తొక్కొచ్చేస్తారు, వాళ్ళకి కాళ్ళు కడిగేసి నీళ్ళు జల్లేసుకుని భోజనం పెట్టి నమస్కారం పెట్టి బోక్త అని పేరు పెడతాం. అది నేను చేయలేదు. మా అన్నయ్య గారు మహారాష్ట్ర నుంచి వచ్చి చేసేవారు. నేను సాయంకాలం ధ్యానం చెప్పటానికి రాజకుమారి మేడంని తీసుకొచ్చి ధ్యానం చెప్పించి యాభై మందికి భోజనాలు పెట్టాను. మరి అది ఇద్దరికే పెట్టాం, ఇది యాభై మందికి పెట్టాం. మా అన్నయ్య అన్నాడు, ఇదే బాగుందిరా, చాలా బాగుంది అన్నాడు. అలాగే మా అమ్మగారు చనిపోయారు ఆగస్ట్ ఫిఫ్టీన్త్. నేను మా అన్నయ్య గారు ఎక్కడున్నారు, గుడివాడలో ఉన్నారు. మాది వీరవాసరం రావడానికి రెండు గంటలు పడుద్ది. నేను ఎలా చనిపోయారని చెప్పలేదు. మా అన్నయ్యకి వాళ్ళ అల్లుడి గారు చెప్పేశారు. నేను తలకి రొంగేసుకుని జెండా వందనం చేద్దామని రెడీగా అయ్యాను. ఇంకా మా ఇంట్లో ఏడుస్తున్నారు, ఏడితే కుదరదని చెప్పాను. అలా కాదు నువ్వు అలాగంటావు అది ఇది అని చెప్పారు. సరే అని చెప్పి నేను ఏం చేశానంటే తల గవ్వ కడిగేసుకుని స్కూల్కి వెళ్ళి జెండా ఎగరేసి వచ్చాను. నేను మా అమ్మగారు అక్కడే బాడీ అక్కడ ఉంది, నేను స్కూల్కి వెళ్ళి జెండా ఎగరేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఇలాగ మా అన్నయ్య వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు అన్నారు ఏం చేయాలి అంటే, నాన్నగారికి ఏదైతే శ్రాద్ధ కర్మలు చేశారో అవి నువ్వు తప్పనిసరిగా చేయాలి, అలాగే చేయాలన్నారు. నేను అన్నాను ఇది నా పేరు రాసేసారు ఇల్లు, ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయి మీరు ఎక్కడన్నా హోటల్ తీసుకుని ఆ విధంగా చేసుకోండి, నేను నాలుగు వందల మందికి భోజనం పెడతాను, సంగీతంతో ధ్యానం నేర్పిస్తాను, నా అమ్మగారి పేరు మీద ధ్యానామృతం బుక్ చేస్తాను, అది పంచుతాను తప్ప మీకు నచ్చినట్టయితే చేయను అని చెప్పి కరాఖండిగా చెప్పాను. మా అమ్మగారి కార్యక్రమం అయితే కర్మకాండం లేకుండానే ధ్యానకాండతో అత్యద్భుతంగా చేసాం. నాలుగు వందల మంది పైన వచ్చారు, అందరికీ కూడా ధ్యానామృతం బుక్ చేసాం. అలాగా ఏ కార్యక్రమం చేసినా నేను ఇరవై సంవత్సరాలు అయింది మాఘ పౌర్ణమి ఇంచుమించు పది పదిహేను సంవత్సరాలు పేరుపాలెం బీచ్లో చేశాను. మొన్న ఒకటో తారీఖు కూడా చేయాలి, కానీ అంతకుముందు నవంబర్లో వీరవాసరంలో ప్రతి నవంబర్ నెలలో మెగా ఈవెంట్ ఒకటి చేస్తాము, వీరవాసరం మండల పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వార్షికోత్సవం అని. ఆ ఇరవై వార్షికోత్సవాల సందర్భంగా మూడు రోజులు యజ్ఞం చేయగలిగాను నేను. చాలా అత్యద్భుతంగా జరిగింది. ఇంచుమించు లక్ష యాభై వేలు ఖర్చు అయింది. దాంట్లో నాది ఐదు వేలే, కానీ అదంతా ప్రకృతి ఇచ్చింది మాస్టర్ల ద్వారా. మరి ఆకివీడు డాక్టర్ గారు, సాంబశివరావు గారు, మా రుద్రరాజు పెద్దవర్మ గారు, అటువంటి వాళ్ళు సహాయ సహకారాలు అందించారు. నేను చక్కగా చేయగలుగుతున్నాను. మొన్న అదే మాఘ పౌర్ణమిని వీరవాసరంలో మూడు రోజులు యజ్ఞం చేసిన చోట పెట్టగలిగాను. నూట యాభై మంది వచ్చారు. అక్కడ వచ్చిన వాళ్ళకి కూడా ఇక్కడ జరుగుతుంది, అందరినీ వెళ్ళమని చెప్పాను. చాలా చక్కగా జరిగింది. మీ అందరికీ చిన్న కాన్సెప్ట్ చెప్పి నేను ముగించేస్తాను. నాతో పాటు అందరు చెప్పండి. ఆరోగ్యం ఐదు రకాలు. ఆరోగ్యం ఐదు రకాలు. శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము, బుద్ధిపరమైన ఆరోగ్యము, ఆత్మపరమైన ఆరోగ్యము, సంఘపరమైన ఆరోగ్యము. ఈ ఐదు ఆరోగ్యాలు ఎవరికి అయితే ఉంటాయో వాడు భాగ్యవంతుడు. నేను శరీరం దృఢంగా ఉంది, నేను ఎక్సర్సైజ్ చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అంటే నువ్వు శారీ ఆరోగ్యవంతుడు ఏం కాదు, శారీరకంగా దృఢంగా ఉన్నావు అంతే. కాబట్టి ఎప్పుడైతే శరీరం మీద దృష్టి తీసేసి శ్వాస మీద ధ్యాస పెట్టి నేను శరీరం కాదని మీరు ఎలా కూర్చోగలిగితే శరీరం దాని అంతటా అదే శుభ్రపడిపోతూ ఉంటుంది. అంటే ధ్యానంలో శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనం ఏమవుతున్నాం, శరీరం కాదు, ఆలోచన స్థితిలో బ్రహ్మరంధ్రం నుండి విశ్వమయ ప్రాణశక్తి వెళ్ళి శరీరాన్ని ఉత్తేజితం చేసి ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది అనేది పత్రి గారు చెప్పారు. అంటే శారీరక ఆరోగ్యం కావాలంటే ఏం చేయాలి? ధ్యానమే చేయాలి.
రెండోది, పత్రిక చెప్పారు వాళ్ళ నాన్నగారికి ఇతరులతో పోల్చుకోవటం వల్ల మానసిక అనారోగ్యం వచ్చిందని చెప్పి. మనం కూడా ఇతరులతో పోల్చుకుని వాడిట్టా వీడిట్టా బోగట్టా, నాకన్నా వెనకాల వచ్చాడు, నాకన్నా బాగా ఎదిగిపోయాడు, నాకన్నా వ్యాపారం వెనకాల పెట్టాడు, నాకన్నా ఎక్కువ బిల్డింగ్లు కట్టాడంటే అలా పోల్చుకుంటే కనుక మానసిక అనారోగ్యం వస్తుంది. అలా పోల్చుకోకుండా ధ్యానంలో విశేషంగా ఉంటూ ఉంటే మానసిక ప్రశాంతత వస్తూ ఉంటుంది, దాన్ని గుర్తుపెట్టుకోవాలి. మూడోది బుద్ధిపరమైన ఆరోగ్యం. ఇదివరకు నవంబర్ ఆరో తారీఖు వచ్చిందంటే అందరూ అనేవారు అక్కడ అయోధ్యలో రామ మందిరం ఉందంటే ఇంకొకరు బాబ్రీ మసీద్ ఉన్నారు. అంటే ఒక హిందువు అయితే రామాయణంలోనూ భగవద్గీతలో ఏదైతే చెప్పారో దాన్ని మనం ఆచరించాలి. ఒక ముస్లిం అయితే ఖురాన్లో ఏదుందో దాన్ని ఆచరిస్తూ ధర్మాన్ని ఆచరించాలి. అలా చేయాలి తప్ప మనం చేయవలసిన పని మానేసి వాడిట్టా వీడిట్టా బోగంట అంటే ఆడికి బుద్ధిపరమైన అనారోగ్యం ఉందంటే లెక్క. నాలుగోది ఆత్మపరమైన ఆరోగ్యం. ఆత్మపరమైన ఆరోగ్యం అంటే అందరూ చెప్తారు నయనం చిందంతి శస్త్రాన్ని నయనం దహతి పావక అని చెప్పి శ్లోకాలు చదువుతారు, కాషాయ వస్త్రాలు వేసుకుంటారు, పెద్ద పెద్ద శాలువాలు కప్పుకుని చెప్తారు. ఇంటికెళ్ళి భార్య తల్లి చచ్చిపోతే ఏడుస్తూ ఉంటారు. అలా ఏడ్చాడంటే ఆడికి ఆత్మపరమైన అనారోగ్యం ఉన్నట్లు లెక్క. నా జీవితంలో ఒక సంఘటన జరిగింది. నేను మా మిస్సెస్ వాళ్ళంతా కూడా నేపాల్ వెళ్ళాము. నేపాల్లో ఇంకా రేపు తిరిగి వస్తామనగా హోటల్లో మా మేడం మూడు నిమిషాల్లో బాడీ వెకేట్ చేసింది. మూడే మూడు నిమిషాల్లో. ఏ ఆ మూడు నిమిషాల్లో కూడా ఆ పిల్లల జాగ్రత్త అన్న మాట చెప్పింది, గొంతు పట్టేస్తుందని చెప్పింది. ఇంకా వెంటనే నా ఒళ్ళోనే పడిపోయి బాడీ వెకేట్ చేసింది. దేశం కాని దేశంలో బాడీ వెకేట్ చేస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళాము, భాష రాదు. మరి వాళ్ళు ఒకటే అన్నారు, కేసు పెడతారా, ఇన్సూరెన్స్ ఉందా అని. బాడీకి పోస్ట్ మార్టం అవ్వకూడదు, మరి వెస్ట్ గోదావరిలో మా వీరవాసరం వెళ్ళాలి, దానికి ఏర్పాట్లు మీరు చేస్తే కనుక కేసు పెట్టను, ఇన్సూరెన్స్ నాకేం అక్కర్లేదంటే లక్ష ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఆ బాడీని యాభై గంటలు కూడా ఉండి నేను మా మిత్రుడు మోహన్ కుమారు అలాగే ఒక కాలేజీ ప్రిన్సిపల్ రవీంద్ర గారు కూడా మేము బాడీ కూడా వచ్చాము. యాభై గంటలు ప్రయాణం చేసి అంత దూరాన్ని ఇచ్చేసిన దుఃఖం వచ్చింది. కానీ ఏం చేస్తాం, నాకు ఒక విషయం చెప్పారు ఏంటంటే ఎవరో చచ్చిపోయారని చెప్పి కేజీ మిఠాయి పట్టుకెళ్తాం, వాడు తిరిగి రాడని విషయం నాకు అర్థమైపోయింది. మా మిస్సెస్ కూడా బాడీ వదిలేసిందంటే ఆవిడ ఎక్కడో ఉందనే విషయం పత్రిగారు సాధన ద్వారా తెలిసింది కాబట్టి ఆ ధ్యానాన్ని ఇచ్చేసి నేనేం చేశానంటే ఆత్మపరమైన ఆరోగ్యంతో ఆవిడ తీసుకొచ్చి చేయవలసిన కార్యక్రమాలు చేశాను. ఆవిడకి కూడా కర్మకాండలు అయితే చేయలేదు. మరి ఆవిడకి కూడా చక్కగా అందరికీ భోజనాలు అన్ని పెట్టడం, అన్ని మా సిస్టర్స్ వాళ్ళు వెనకాల ఏం చేసుకున్నారో అయితే నాకు తెలియదు, కానీ చాలా చక్కగా చేయగలిగాం. ఇప్పుడు నేను స్కూల్లో కూడా ప్రతి స్కూల్లో కూడా ధ్యానం చెప్పగలుగుతున్నాను. ఎవరన్నా పిరమిడ్ కడతానంటే వెంకటేశ్వరరావు గారు చెప్పి ఆ పిరమిడ్ కట్టించి ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగా అదొకటి ఉంది. చివరిలో సంఘపరమైన ఆరోగ్యం. సంఘాన్ని బాగు చేయాలంటే ఎవడో రాడు, సంఘంలో నువ్వు ఉన్నావు. నువ్వు సంఘాన్ని బాగు చేయాలంటే నువ్వు ఏదైతే ధ్యాన సాధన చేసి శాకాహారం తిని నువ్వు బాగున్నావో అలాగే ఈ విద్యను అందరికీ ప్రబోధించి వాళ్ళ సంఘాన్ని కూడా బాగు చేయవలసిన బాధ్యత మందే. కాబట్టి అయిపోయింది పత్రిగారు లేరని కాదు, పత్రిగారు దొరకున్నప్పుడు ఆయన ఒక బాడీలో ఉన్నాడు, ఇప్పుడు పత్రిగారు మన అందరిలోకి వచ్చాడు. ఆ చైతన్యంతో ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. మరి అందరూ కూడా చక్కగా ఈ ఐదు పరమైన ఈ ఐదు రకాల ఆరోగ్యాలను పొంది సంపూర్ణ ఆరోగ్యవంతులుగా భాగ్యవంతులుగా ఉండాలని కోరుకుంటూ మరి చక్కని అవకాశం ఇచ్చిన శ్రీ రాయి జగపతిరాజు గారికి, ఇక్కడ నిర్వాహకులకి అందరికీ కూడా పేరు పేరున the Veeravasaram మండల పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ తరపున ధన్యవాదాలు. Thank you, thank you, thank you very much.
మనందరి కలకి కారణమైనటువంటి పూజ్యశ్రీ పితామహ సుభాష్ పత్రిజీ గారికి మరియు స్వర్ణమాల పత్రిజీ గారికి, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, పైన క్రింద ఉన్న అందరికీ కూడా పేరు పేరున ఆత్మాభివందనములు. మాది సాలూరు, నా పేరు బాలాజీ, విజయనగరం జిల్లా విజయనగరం జిల్లా
बुद्धं शरणं गच्छामि। बुद्धं शरणं गच्छामि।
ఓకే, ఇక్కడికి పది సంవత్సరాలుగా వస్తున్నాం. గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది, దినదినాభివృద్ధి చెందుతుంది. అలాగే పత్రి సార్ చెప్పినటువంటి ఐదు వందలు బై ఐదు వందలు శ్రీకృష్ణ మెగా పిరమిడ్ త్వరలో ఇక్కడ రాబోతుంది. దాని అందరికీ కూడా మీరు ఒక్కసారి చప్పట్లతో గట్టిగా, ఎందుకంటే అటువంటి మెగా పిరమిడ్ గురువు గారు చెప్పిన ఏ పిరమిడ్ ఇంతవరకు ఇంతవరకు ఆగలేదు. ఉదయం చెప్పినట్టు ఉదయం చెప్పినట్లు విజయభాస్కర్ రెడ్డి గారు చెప్పారు కదా, నాలుగు శక్తి పీఠాలు, మూడైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి, మనది ఒక్కటే ఉంది. మొత్తం రెండు రాష్ట్రాలు కూడా ఈ పిరమిడ్ కోసం శ్రమించి కష్టపడి పత్రిజీ గారి మాట మనం నిలబెట్టుకుందాం. ఇప్పుడే ఈ సార్ చెప్పినట్టు ఆ వెళ్ళిపోయారు, ఆయన చెప్పారు కదా ఇప్పుడే, మన అందరిలో కూడా పత్రిజీ ఉన్నారు ఖచ్చితంగా, మీరు నమ్మినా నమ్మకపోయినా. ఎందుకంటే ఆయన స్థూల శరీరంలో ఉన్నప్పుడు ఆయన ఒక్కడే, ఇప్పుడు సూక్ష్మ శరీరంలో మన అందరిలో కూడా ఆ పరమాత్మ స్వరూపమై మనలో ఉన్నాడు. మీరు చెక్ చేసుకోండి, గతంలో ఇప్పటికీ పిఎస్ఎస్ఎం యొక్క ఏ కార్యక్రమాలైనా కూడా చాలా ఉధృతంగా చాలా భారీ ఎత్తులో జరుగుతున్నాయి. సార్ ఉన్న ఉంటున్న దానికన్నా ఇప్పుడు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇది ఒక్కటి చాలు పత్రి సార్ మన అందరిలో ఉన్నారని చెప్పడానికి. సో మనం ఒక్కటే ఏదైతే సత్యాన్ని నమ్ముకున్నామో మన చివరి శ్వాస వరకు కూడా దాన్నే పట్టుకుందాం. అటొక్కాలు ఇటొక్కాలు అయ్యొద్దు. సంకల్ప శక్తి అంటే అంటే ఏంటి? ఏదైతే అనుకున్నామో అది ఖచ్చితంగా అనుకోవాలి. మరి నా వల్ల అవుతుందా, ఆయన అలా అంటారు కానీ పెద్దోళ్ళ వల్ల అవుతుంది, మన వల్ల కాదు. అంటే మనం ఏం చేసాం, మళ్ళీ వెంటనే సంకల్పానికి వికల్పం పెట్టాం. సో మనమే దాన్ని ఆపేస్తున్నాం. కాబట్టి నమ్మిన సిద్ధాంతం సత్య మార్గం మనం ఉన్నాము, ధర్మ మార్గంలో ఉన్నాము. ఇంకా చెప్పాలంటే భగవంతుడి మార్గం, ఇంకా చెప్పాలంటే భగవద్గీతలో చెప్పిన శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన మార్గంలో మనం అందరం ఉన్నాం. బుద్ధుడు కానీ శ్రీకృష్ణుడు కానీ మన పత్రిజీ గారు ఎవరు చెప్పినా ఏది చెప్పినా సత్య మార్గం ఒక్కటే. శ్వాస మీద ధ్యాస. నీకెవరూ గురువు లేరు, మీ శ్వాసే మీ గురువు. మీ శ్వాసను పట్టుకుంటే అన్నీ మీకు సకల భోగకారిణి, సర్వరోగ నివారణి, సత్యజ్ఞాన ప్రసాదిని ఒక్క ధ్యానమే. ఆ ధ్యానాన్ని పట్టుకోండి, అన్నీ మీకు ఇస్తుంది. దానితో పాటు భోజనం చేసావా అంటే అన్నం తిన్నామని ఒకటేనా, కూర, సాంబార్, రైస్, పెరుగు ఇవన్నీ ఉంటాయి, అప్పడం, వడియాలు ఇవన్నీ ఎలా ఉంటాయో ధ్యానంతో పాటు సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం, సేవ, ఈ మూడు ప్లస్ ఇది ఒకటి, ఈ నాలుగు నాలుగు ఇరవై ఐదు పాతాలు అంటే వంద శాతం కావాలంటే మనిషి పరిపూర్ణం కావాలంటే ఖచ్చితంగా ఈ నాలుగు మాటలు పట్టుకోండి. ఖచ్చితంగా సార్ చెప్పారు, క్యాలెండర్ కూడా చెప్పారు కదా, ఆ క్యాలెండర్ విభాగాలను కూడా మనం ఎన్ని పుస్తకాలు చదవాలి, ఎంతమందికి ధ్యానం చెప్పాలి. హలో అంటే ఏం చెప్పాలి ఉదయం చెప్పారు కదా, హలో అంటే ధ్యానం చేశారా, ధ్యానం చేశారా అంటే ఏమైంది, ఆల్రెడీ మనం ఇంకొకరు చెప్పినట్టు అయింది కదా. ప్రతి ఒక్కరికి ధ్యానం చేశారా, ధ్యానం చేశారా అడగండి. ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అప్పుడు అడుగుతారు కదా, అప్పుడు మనం క్లాస్ చెప్దాం. అదే సజ్జన సాంగత్యం. స్వాధ్యాయం, మన పుస్తకం మనం ఇంట్లో ఉంటుంది, పక్క పక్కనే పెట్టుకోండి. రోజుకు కనీసం పది పేజీలైనా చదవండి. అలాగే సార్ చెప్పినట్టు ఉదయం రాత్రి ఖచ్చితంగా ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు తక్కువ లేకుండా ఖచ్చితంగా ధ్యానం చేయండి. ధ్యానం చేయడం అంటే మనతో మనం ఉండడమే. మనతో మనం అంటే మన లోపల ఉన్న పరమాత్మతో ఈ ఆత్మస్వరూపం ఉండడమే. అక్కడి నుంచే ఖచ్చితమైన నిర్ణయాలు వస్తాయి. తప్పకుండా ధ్యానాన్ని, జ్ఞానాన్ని, స్వాధ్యాయాన్ని, సజ్జన సాంగత్యాన్ని ఖచ్చితంగా పట్టుకోండి. ఇటువంటి కార్యక్రమాలకు విరివిగా పాల్గొనండి. మరింత కొత్త కొత్త వ్యక్తులను పరిచయం చేయండి. స్వార్థపరంగా మనమే బాగుండాలని కాదు, పది మంది బాగుండాలని కోరుకునేటప్పుడే దివ్యత్వం, దైవత్వం. అంతేనే కాదా? నేను ఒక్కడనే బాగుండాలి అనేది స్వార్థం. ఏదైతే ఈ జ్ఞానం ఉందో అందరికీ అందాలనుకోవడమే దైవత్వం. కాబట్టి ఖచ్చితంగా రేపు నెక్స్ట్ జరగబోయే ప్రతి కార్యక్రమానికి ఒక వ్యక్తి పది మంది తక్కువ లేకుండా తీసుకుని రాగలరని ఆశిస్తూ ఉన్నాము. ఇటువంటి మంచి అవకాశం ఇచ్చినటువంటి సాలూరులో కూడా త్వరలో మన కరి వెంకట్రావు గారి సైట్లో Merkaba pyramid twenty seven by twenty seven next month open అవుతుంది. తర్వాత ఆ పిరమిడ్కి కూడా మేమందరం కృషి చేసి చక్కగా తయారు చేసుకుంటున్నాం. అలాగే నాలుగు కొత్త పిరమిడ్లు కూడా ఓపెన్ అయినాయి, చిన్నవి two by ten by ten, eleven by eleven, అలాగా ఫిఫ్టీన్ బై ఫిఫ్టీన్. ఇప్పుడు కొత్తగా వచ్చింది twenty seven by twenty seven Merkaba pyramid, చాలా అద్భుతంగా బాగుంటుంది. దానికి కూడా మీరు సాలూరు వస్తే నా నెంబర్ కావాలంటే రాజుగారి దగ్గర ఉంది, తీసుకుని తప్పకుండా రాగలుగుతారు. ఇక్కడ ఇంకా చాలా మంది మాట్లాడాలి కాబట్టి ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన రాజుగారికి, మీకు, మీ అందరికి కూడా thank you, thank you very much.